తెలియజేస్తున్నాడు. చీకటి జీవితం అనేది ఎంత ప్రమాదకరమైందో చూడండి. చీకటి బ్రతుకు అనేది ఎంత విలువలేని జీవితం చూడండి. ఏమున్నాయి? ఆరోగ్యం ఉంది, ఆయుష్ ఉంది, ఆస్తి ఉంది, బలగం ఉంది, బంధుత్వం ఉంది, పేరు ఉంది, ప్రఖ్యాతలు ఉన్నాయి, హోదా ఉంది, అన్నీ ఉన్నాయి. ఏం లేదు? నిరుత్సాహమైన జీవితం.
వెలుగు లేదు, వెలుగు లేదు, వెలుగు లేదు.
ఏం లేదు? తన స్థితి ఏమైందో గ్రహించని మనసు లేని జీవితం, మార్గం లేని జీవితం, ఎక్కడికి పోవాలనో తెలియని జీవితం, ఎలా ఉండాలనో గ్రహించలేని జీవితం, ఎక్కడికి వెళ్ళాలనో తెలియని జీవితం, అర్థం లేని జీవితం. అంటే మనసు అర్థం చేసుకోలేడు, విషయాన్ని అర్థం చేసుకోడు. టోటల్గా చూస్తే ఏముందంటే వివేకము లేని జీవితం, వివేకము లేని జీవితం. చీకటి ఎంత ప్రమాదం చూడండి, చీకటి ఎంత ప్రమాదం. దానికి భక్తుడైన యోహాను పరిశుద్ధ ఆత్మ ద్వారా చీకటి బ్రతుకు అంటే తెలియచేస్తున్నది ఏమంటే ద్వేషించడం, తన సహోదరుని ద్వేషించడం, తన సహోదరిని ద్వేషించడం, దేవుని ద్వేషించడం. రూపమిచ్చి, అందమిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, అంతస్తుచ్చి, నీకు ఒక మార్గం చూపించి, ఒక ఆధారం చూపించి, నీ పుట్టుక గురించి ఒక ఆధారం కలిగిన వానిగా చేసి, లోకంలో నీకు అవమానం లేకుండా నీ తల్లిదండ్రులను ఫలాని పిల్లోళ్ళు ఫలాని వాళ్ళని ఒక అడ్రస్ ఇచ్చిన దేవుని తెలుసుకోలేని అసూయతో ద్వేషిస్తున్న నీ జీవితం వ్యర్థం, చీకటిలో ఉంటుంది. వివేకం లేని జీవితం, దేవుడు తెలియని జీవితం. గుడ్డోడికి ఏం తెలుస్తుంది? వజ్రం ఇచ్చాను తెలుస్తుందా? బంగారం ఇస్తే తెలుస్తుందా? కత్తిస్తే తెలుస్తుందా? పాయిజన్ ఇస్తే తెలుస్తుందా? పాయసం ఇస్తే తెలుస్తుందా? ఏమి ఇచ్చినా తెలియదు. విలువైన వస్తువు ఇచ్చినా గ్రహించలేడు, ప్రాణాన్ని నష్టపరిచే విషయం ఇచ్చినా గ్రహించలేడు, ప్రాణాన్ని పోషించడానికి ఆహారం ఇచ్చినా గ్రహించలేడు, తెలుసుకోలేడు. ఎందుకు? వాని హృదయంలో ఏమి నిండింది? ఏమి కమ్ముకుంది? ద్వేషం. ద్వేషాన్ని.